నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దది. ఆర్థిక, సాంఘిక, రాజకీయ న్యాయం అందరికీ దక్కాలి. అదే రాజ్యాంగ లక్ష్యం. రాజ్యాంగ వేడుకల్లో సీఎం చంద్రబాబు. ఢిల్లీ పర్యటనలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కేంద్ర మంత్రులతో భేటీ. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వటమే ప్రభుత్వ లక్ష్యమని ప్రకటన. బంగాళాఖాతంలో వాయుగుండంగా మారిన అల్పపీడనం, కోస్తా జిల్లాలకి వర్ష సూచన. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ వెల్లడి. నగరంలో ఘనంగా భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కి నివాళులు. రాజ్యాంగ స్ఫూర్తితో అందరూ ముందుకు సాగాలన్న నేతలు. గుంటూరులో సిహెచ్ లక్ష్మీనారాయణ స్మారక సాహితీ పురస్కార ప్రదానోత్సవం. హాజరైన డీజీపీ ద్వారకా తిరుమలరావు. సమాజాన్ని చైతన్యపరిచేందుకు కవులు, రచయితలు కృషి చేయాలని పిలుపు. భారత రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్దదని ఇవాళ పవిత్ర విశిష్టమైన రోజని ముఖ్యమంత్రి చంద్రబాబు తెలియజేశారు. రాజ్యాంగ వజ్రోత్సవాల సందర్భంగా ప్రజలకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా సచివాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో చంద్రబాబు మాట్లాడారు. రాజ్యాంగ పరిషత్తులో తెలుగు వాళ్లు ప్రధాన పాత్ర పోషించారు. సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయం అందరికీ అందాలనేది రాజ్యాంగ లక్ష్యమని తెలిపారు. ప్రాథమిక హక్కులను కూడా గతంలో ఎలా కాలరాశారో చూశాం. అధికార దుర్వినియోగం చేయటం రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగం ఇచ్చిన అధికారాన్ని ప్రజల కోసం ఉపయోగించాలని చంద్రబాబు తెలిపారు.
ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగాన్ని, అతిపెద్ద ప్రజాస్వామ్య దేశానికి పరిరక్షణ కలిగించిన రోజు, మన రాజ్యాంగాన్ని రాజ్యాంగ పరిషత్ ఆమోదించిన రోజు కూడా. ఇప్పుడే చాలా మంది మాట్లాడారు. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ సారథ్యంలో రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజుల పాటు సుదీర్ఘంగా ఆలోచించి రాసినటువంటి రాజ్యాంగం. అది కూడా ప్రపంచంలోనే ఒక లిఖిత రాజ్యాంగంగా ఈ రోజు మనం చూస్తే ఇది అమలు చేసి డెబ్బై ఐదు సంవత్సరాలైనా ఎన్నో సవాళ్లు వచ్చినా ఆ సవాళ్లన్నీ అధిగమించి దేశ భవిష్యత్తుని, అదే మాదిరిగా భారతదేశ సమైక్యతను కాపాడుకుంటూ ముందుకు పోగలిగాం. డాక్టర్ అంబేద్కర్ నూట ఇరవై ఐదవ జయంతి సందర్భంగా రెండు వేల పదహైదు నుంచి రాజ్యాంగాన్ని భారత రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటూ ముందుకు పోవాలని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నిర్ణయించడం. మనం రాజ్యాంగాన్ని సమర్పించిన రోజు ఈ రోజైనా మనం అందరం కూడా జనవరి ఇరవై ఆరు నుంచి మన రాజ్యాంగాన్ని పరిరక్షించుకున్న దినోత్సవంగా మనం ముందుకు పోతూ వచ్చాం. అయితే ఈ రోజు మనం దీన్ని ఒక రెండు అకేషన్ లో గుర్తు చేసుకుంటున్నాం. స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం, మొన్నటి వరకు జనవరి ఇరవై ఆరు రిపబ్లిక్ డే మాత్రం జరిగింది. అదే మరిగా లాస్ట్ ఫైవ్ ఇయర్స్ లో మన రాష్ట్రంలో కూడా మన సమస్యలు చూసాం. నేను ఎప్పుడూ నలభై ఐదేళ్లుగా రాజకీయాల్లో ఉన్నా, అవినీతిని చూసా, అసమర్థతను చూసా, ప్రోగ్రెసివ్ పాలిటిక్స్ చూసా. అదే మరి కొంతమంది ట్రెడిషనల్ పాలిటిక్స్ చేస్తూ వచ్చారు. కానీ ఇలాంటి రాజ్యాంగాన్ని తమ చేతుల్లోకి తీసుకొని ఏ విధంగా ప్రాథమిక హక్కులను కూడా పూర్తిగా కాలరాశారో మనం చూసాం. అంటే ఒక్కోసారి రాజ్యాంగంలో కూడా కొన్ని కాస్ట్లీ మిస్టేక్స్ జరుగుతూ ఉంటాయి, మామూలు మిస్టేక్స్ కాదు. కానీ ఆ సఫరింగ్ కూడా కొన్ని తరాలు, కొన్ని డికేట్స్ సఫర్ అయ్యే పరిస్థితి వస్తుంది. అయితే అల్టిమేట్ గా ఎవరైనా సరే రాజ్యాంగాన్ని అతిక్రమించిన, రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా పనిచేసిన, నేను రెండు వర్డ్స్ వాడుతున్నా, ఒక అవినీతి చేయడం మన బాధ్యతను మనం ఉల్లంఘించినట్టు అవుతుంది. అధికార దుర్వినియోగం చేయడం కూడా రాజ్యాంగ ఉల్లంఘనే. రాజ్యాంగం ఒక పవిత్రమైన ఆశయంతో మనకు ఒక బాధ్యత ఇస్తే, సమాజంలో ఒక గౌరవాన్ని గుర్తింపునిస్తే, ఆ గుర్తింపుని ప్రజల కోసం మనం ఉపయోగించాలి తప్ప మన స్వార్థం కోసరం మన ఎగోతను మనం చేస్తే అది కూడా తీవ్రమైన నష్టాలు జరుగుతుంది. అందుకని ఇంకొక పక్కన మీరు చూస్తే రాజ్యాంగంలో చాలా స్పష్టంగా సాంఘిక, ఆర్థిక, రాజకీయ అసమానతలు గాని సమానత్వంగా డెబ్బై సంవత్సరాలు ఇప్పటికి కూడా మనం అనుకున్న లక్ష్యాల్ని ఎవరైతే స్వాతంత్రం కోసం త్యాగాలు చేశారో వాళ్ళ యొక్క విలువల్ని గౌరవించ గౌరవించడం గాని, ఏ స్ఫూర్తి అయితే రాజ్యాంగాన్ని రాశారో ఆ రాజ్యాంగాన్ని అమలు చేయడంలో ఇంకా మనం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఈ రోజు ఇంకొక విషయంలో మీరు ఒకసారి ఆలోచిస్తే.
ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటనలో ఉన్నారు. కేంద్ర మంత్రి గజేంద్ర సింగ్ షెకావత్ ను ఆయన కలిశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. రాష్ట్రంలో పర్యటకానికి సంబంధించిన కొన్ని అంశాలు ప్రస్తావించినట్లు పవన్ కళ్యాణ్ పేర్కొన్నారు. వీటికి గజేంద్ర షెకావత్ సానుకూలంగా స్పందించినట్లు తెలియజేశారు. అనంతరం మీడియాతో మాట్లాడారు. గత ప్రభుత్వం చేసిన తప్పులను తాము సరిదిద్దుకుంటున్నామని చెప్పారు. ప్రతి ఒక్కరికి రక్షిత మంచినీరు ఇవ్వాలనేదే ప్రధాని లక్ష్యమని ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ఈరోజు జలశక్తి మినిస్టర్ పాటిల్ గారిని కలవటి కలిసి మెయిన్ జేజేఎం జలజీవన్ మిషన్కి సంబంధించిన పనులు అడగటానికి వచ్చాను. బడ్జెట్ ఒకటి, టైంలో ఒకటి ఎక్స్టెన్షన్ చేయమని. గత ప్రభుత్వం ఏం చేసిందంటే, వైసీపీ ప్రభుత్వం వాళ్ళు సర్ఫేస్ వాటర్ నుంచి తీయమంటే వాళ్ళన్నీ గ్రౌండ్ వాటర్లో తీసేసి చాలా వరకు మల్టీ విలేజ్ స్కీమ్స్ అనౌన్స్ చేసి చాలా తక్కువగా చేసి పర్సంటేజ్ ఒకటి మ్యాచింగ్ గ్రాంట్ ఇవ్వకపోవడం వల్ల మన కేవలం లెస్ దెన్ టూ థౌజండ్ రెండు వేల కోట్ల లోపే వాళ్ళు రాష్ట్రానికి వాడారు. వాళ్ళు మ్యాచింగ్ గ్రాంట్ ఒకటి ఇవ్వకపోవడం ఇంకా మనకి పదహారు వేల కోట్లు ఇంకా వాడుకోవాల్సింది, దానికి సంబంధించి ఒకటి. అలాగే ఈ సర్ఫేస్ వాటర్ నుంచి తీసుకోవాలంటే కొంచెం ఎక్స్ట్రా ఖర్చు అవుతుంది, దీని మీద మాట్లాడుకున్నాం. సో ఒకసారి వాళ్ళ సహాయ సహకారాలు అడగటానికి, అలాగే ప్రధానమంత్రి గారు కూడా ఇంకా ఒకసారి తెలియజేస్తామని చెప్పారు మనం అడిగిన ఇవన్నీ డిమాండ్స్ అని.
వీటికి సంబంధించి ఒక వాడిని అడిగిన మేజర్ రెండే రెండు అంటే, ఒకటి బడ్జెట్ని ఇంక్రీజ్ చేయమని చెప్పాం, రెండు టైం జేజేఎంని టైం లైన్ ఇంక్రీజ్ చేయమని చెప్పాం. అది ఎలాగా అది మనం ట్వంటీ సెవెన్ దాకా అడిగాం. అది ఇప్పుడు రేపు అన్ని రాష్ట్రాలకి ఇది అవసరం, పూర్తి అనుకున్న నిర్ణీత వ్యవధిలో అవ్వలేదు, అందుకని వాళ్ళు అది చేస్తానని చెప్పి అది ప్రధానమంత్రి గారు నిర్ణయం తీసుకోబోతారు. రేపు పొద్దున్న కలిసిన ప్రధానమంత్రి గారిని వారికి తెలియజేస్తాను.
సార్, ఈ Polavaram project గురించి ఏమైనా డిస్కషన్ వచ్చింది సార్?
Last government matching grants
లేదు, నేను మాట్లాడాలి, ఇప్పుడు మన ముఖ్యమంత్రి గారే మాట్లాడతారు.
sir last government matching grants ఇవ్వలేదు కాబట్టి అవన్నీ మురిగిపోతాయి, మళ్ళీ కంటిన్యూ క్యారీ ఫార్వర్డ్.
లేదు, అవి ఉన్నాయి, వాళ్ళు అదే చెప్తా ఉన్నారు, వాళ్ళు వాడలేదు అని. అందుకనే కదా ఈరోజు అంటే మనకి నైతికంగా కూడా బలం ఉంది. కాకపోతే ఏంటంటే గత ప్రభుత్వం చేసిన ఈ వార తప్పులన్నీ మనకి వారసత్వంగా వచ్చినాయి. అది వాళ్ళు చేసిన తప్పులకి ఈరోజు మనం మాట పడాల్సి వస్తుంది, మాట పడుతున్నాం, ఎందుకంటే ప్రజలకి ఇచ్చిన ఇది ఇంకొక ఆల్రెడీ మనం స్టార్ట్ ఇంకొక రెండు మూడు వారాల్లో దీనికి కంప్లీట్.
దక్షిణ బంగాళాఖాతం దానికి ఆనుకుని ఉన్న తూర్పు హిందూ మహాసముద్రం మధ్య భాగాలపై కొనసాగుతున్న అల్పపీడనం వాయుగుండంగా మారినట్లు వాతావరణ శాఖ తెలిపింది. సోమవారం సాయంత్రం ఇది ముప్పై కిలోమీటర్ల వేగంతో కదులుతూ ట్రింకోమలికి ఐదు వందల ముప్పై కిలోమీటర్ల, నాగపట్నానికి ఎనిమిది వందల పది కిలోమీటర్ల, పుదుచ్చేరికి తొమ్మిది వందల ఇరవై కిలోమీటర్లు, చెన్నైకి వెయ్యి కిలోమీటర్ల దూరంలో కేంద్రీకృతమై ఉంది. రానున్న ఇరవై నాలుగు గంటల్లో ఇది తీవ్ర వాయుగుండంగా బలపడనుంది. దీని ప్రభావంతో ఈ నెల ఇరవై తొమ్మిదో తేదీ వరకు దక్షిణ కోస్తా, రాయలసీమలో కొన్ని చోట్ల తేలికపాటి నుంచి ఒక మోస్తారు వర్షాలు, అక్కడక్కడ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు అంబటి రాంబాబు, ఎమ్మెల్సీ చంద్రగిరి యేసురత్నం, ఇతర నేతలు పాల్గొని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం బీఆర్ అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగమని ఈ సందర్భంగా అంబటి రాంబాబు తెలిపారు. రాజ్యాంగ స్ఫూర్తితో ప్రతి ఒక్కరు ముందుకు సాగాలని తెలిపారు. అయితే రాజ్యాంగానికి విరుద్ధంగా ఆంధ్రప్రదేశ్ లో రెడ్ బుక్ పరిపాలన సాగుతుందని అన్నారు. ఇలాంటి పరిణామాలు ప్రజాస్వామ్యంలో మనుగడ సాగించవని స్పష్టం చేశారు. ప్రజలు తగిన విధంగా బుద్ధి చెప్తారని హెచ్చరించారు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
దేశపు రాజ్యాంగం అమలు దినోత్సవాన్ని పురస్కరించుకొని డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్, భారత రాజ్యాంగానికి డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ గా వ్యవహరించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఘనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో నివాళులర్పించడం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశానికి చక్కని పరిపాలన అందించేందుకు ఒక రాజ్యాంగాన్ని నిర్మించుకోవాలనే తలంపుతో ఆ రోజున ఉన్నటువంటి పెద్దలందరూ కూడా రాజ్యాంగానికి సంబంధించినటువంటి ఒక డ్రాఫ్టింగ్ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి బాబాసాహెబ్ అంబేద్కర్ చైర్మన్గా ఉన్నారు. వారి నాయకత్వంలో భారతదేశంలోనే కాకుండా ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల యొక్క రాజ్యాంగాలను పరిశీలించి ప్రస్తుతం అమలవుతున్నటువంటి మన భారత రాజ్యాంగాన్ని నిర్మించారు. దాన్ని ఈ రోజు నుంచి అమలు చేసేటటువంటి కార్యక్రమాన్ని, అంటే ఇదే డేటుని అమలుకు నోచుకున్నది. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని నలభై తొమ్మిదవ సంవత్సరం, నలభై ఏడులో వస్తే నలభై తొమ్మిదవ సంవత్సరంలో దీన్ని పెట్టారు. యాభైవ సంవత్సరం నుంచి దీన్ని అమలు చేస్తూ వచ్చారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా భారత రాజ్యాంగం చెక్కు చెదరపోకుండా ఏదో చిన్న చిన్న అమెండ్మెంట్స్తో తప్ప అదే రాజ్యాంగం అమలవుతా ఉన్నది. చాలా చక్కగా అమలు జరుగుతూ ఉంది, వివాదాలు లేకోకుండా. అలాంటి గొప్ప రాజ్యాంగాన్ని రచించినటువంటి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి
బాబాసాహెబ్ అంబేద్కర్ గారి మరి ఈ రాజ్యాంగ మరి దినోత్సవాన్ని పురస్కరించుకొని భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సందర్భంగా పెద్దలు మాట్లాడారు. నేను ఒకటే చెప్పదలుచుకున్నాను. మరి సువిశాలమైన భారతదేశంలో మన రాజ్యాంగాన్ని పటిష్టమైన సామాన్యుడి దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు కూడా మరి ఈ రాజ్యాంగాన్ని లోబడి పనిచేయాలనేది, ఈ రాజ్యాంగానికి లోబడే ప్రతి ఒక్కళ్ళు కూడా మరి లాభాలు కానీ నష్టాలు కానీ శిక్షలు కానీ అధికారాలు కానీ అన్నీ కూడా ఈరోజు ఈ రా ఈ రాజ్యాంగాన్ని దినోత్సవాన్ని పురస్కరించుకుని అందరికి కూడా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఈ సందర్భంగా భారత రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని ఒక మాటలు చెప్పాలంటే మరి ప్రపంచంలో చాలా దేశాలు ఈ రాజ్యాంగాన్ని మరి నకల్ కాపీ కొట్టడం జరిగింది. అంటే దాన్ని బట్టి ప్రపంచంలో ప్రజాస్వామ్యమైన భారతదేశంలో ఉన్న రాజ్యాంగాన్ని ప్రపంచంలో చాలా దేశాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాయంటే ఆ మహానుభావుడు ఎంత గొప్పవాడు. ఆయన మనకిచ్చిన మరి ఈ రాజ్యాంగాన్ని మరి పురస్కరించుకొని చిన్న చిన్న పెద్దలు చెప్పినట్టు చిన్న చిన్న, ఎందుకంటే మనకి భారతదేశం స్వాతంత్రం వచ్చిందంటే ఏదో మరి పోరా కొట్లాడి యుద్ధాలు చేసి కాదు, మనకు శాంతియుత మార్గంలో.
వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో మంగళవారం గుంటూరులో భారత రాజ్యాంగ దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంబేద్కర్ విగ్రహానికి పార్టీ నేతలు నూరి ఫాతిమా, డైమండ్ బాబు పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. అంబేద్కర్ రచించిన రాజ్యాంగం ద్వారా దేశ ప్రజల హక్కులు లభించాయని చెప్పారు. అయితే రాజ్యాంగ స్ఫూర్తినికి విరుద్ధంగా ప్రస్తుత రాష్ట్ర పరిపాలన సాగుతుందని అన్నారు. కూటమి ప్రభుత్వం పట్ల ప్రజల వ్యతిరేకత ఆరంభమైందని చెప్పారు.
నమస్తే, వందనాలు. ఆ, ఈరోజు మరి seventy sixth the constitution day ఈరోజు సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ దేశంలో నిజంగానే గర్వంగా ఉంది. ఈ దేశంలో విభిన్న కులాలు, మతాలు, ప్రాంతాలు ఎన్ని ఉన్నా కూడా మనం అందరం ఒకటే అని చెప్పి ఈ రోజు మనం గుర్తు తెచ్చుకోవాలి. ఎందుకనంటే for the people, by the people, to the people అని, లేకపోతే ఫ్రీడమ్ ఫర్ the speech కానీ, లేకపోతే ఈక్వాలిటీ అంటే ఎక్కడ కూడా ఆ, ఉన్నోళ్ళు లేనోళ్ళు కాదు, అందరం ఒకటే అని చెప్పి రాజ్యాంగంలో రాసి అదే పాటిస్తూ ప్రతి ఒక్కళ్ళకి కూడా ప్ర- వేరే దేశాలకు కూడా ఒక సంకేతం ఈ రోజు ఇండియా ఇస్తుంది. అందుకోసం ఈ రోజు ప్రతి ఒక్కళ్ళు కూడా ఆ, దీని గురించి ఆలోచించి ప్రతి ఒక్క పార్టీలు కూడా పార్టీలు కూడా ఆ, ఇదిగా తీసుకొని దీన్ని ఖచ్చితంగా the constitution the ఆ పుస్తకాన్ని ఫాలో అయ్యి బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తూ ప్రే- రాబోయే తరాలకు కూడా ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళకి కూడా దీని గురించి తెలియాలి. కాబట్టి మా పిల్లలు కానీ లేకపోతే రాబోయే తరాలు కానీ వాళ్ళందరూ కూడా ఈ దీన్ని ఫాలో చేస్తూ ఈ రోజు సెలబ్రేట్ చేసుకుంటూ బిఆర్ అంబేద్కర్ గారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్సీపీ పార్టీ ప్రతి ప్రతి ఒక్క దాంట్లో కూడా ముందుంది. అలాగే ఇక్కడున్న కూటమి ప్రభుత్వం కానీ ప్రతి ఒక్కళ్ళు కూడా దీన్ని పాటించి, ఎందుకనంటే మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్ లో ఈసారి రెడ్ బుక్ పాలన అని మరి జరుగుతుంది. దానివల్ల ఎంతమంది ఇబ్బంది పడుతున్నారు. ఎందుకనంటే గెలుపు ఓటములు సాధ్యము, అది క- దాదాపుగా ఆరు నెలలు కంప్లీట్ అయినా కూడా ఇప్పుడు కూడా ఏంటంటే రెడ్ బుక్ పాలన అని దానిలో పోతుంది. ఖచ్చితంగా దాన్ని మేమందరం వ్యతిరేకిస్తున్నాము, ప్రజలు కూడా చూస్తున్నారు. మీరు ఇచ్చే
రాజ్యాంగంతోనే సామాజిక న్యాయం దక్కుతుందని మాజీ మంత్రి వేమూరు ఎమ్మెల్యే నక్కా ఆనందబాబు తెలిపారు. ఈ మేరకు భారత రాజ్యాంగ ఆమోద దినోత్సవం సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా నక్కా ఆనందబాబు మ్యాని మీడియాతో మాట్లాడారు. ప్రపంచంలోనే గొప్ప లిఖితపూర్వక రాజ్యాంగం భారత రాజ్యాంగం అని ఈ సందర్భంగా తెలిపారు. మన రాజ్యాంగాన్ని మనం గౌరవించుకునే అవకాశం రావడం గర్వకారణమని చెప్పారు. భారత ప్రజలకి స్వేచ్ఛ వాయువులను అందించిన మహనీయుడు అంబేద్కర్ అని కొనియాడారు.
దినోత్సవం సందర్భంగా రాజ్యాంగాన్ని మన దేశానికి అందించిన మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి ఘనంగా నివాళులు అర్పిస్తా ఉన్నాం. ప్రపంచంలోనే అతిపెద్ద దృఢమైనటువంటి రాజ్యాంగాన్ని అందించినటువంటి మహనీయుడు డాక్టర్ బిఆర్ అంబేద్కర్. ప్రజాస్వామ్య దేశాల్లో భారతదేశానికి ఉన్నటువంటి ప్రత్యేకత మనందరికీ తెలుసు.
ఎంతో పెద్దదైనటువంటి భారతదేశంలో ప్రజాస్వామ్య విలువలు ఏ ఇబ్బందులు లేకుండా సజావుగా ముందుకు నడుస్తా ఉన్నాయంటే ఆ రాజ్యాంగ రూపకల్పనలో మహనీయుడు పొందుపరిచిన అంశాలు ప్రధాన కారణం. రాజ్యాంగం దేశ ప్రజల జీవన విధానానికి ఇలా పూర్తిగా ఏ విధంగా దోహదపడుతుందో చూస్తా ఉన్నాం. రాజ్యాంగం యొక్క గొప్పతనం ప్రతి ఐదు సంవత్సరాలకు ఒకసారి పీస్ఫుల్ ట్రాన్స్ఫర్మేషన్ ఆఫ్ పవర్ ఏ విధంగా జరుగుతూ ఉందో ప్రపంచ దేశాలు అన్నిటికంటే మిన్నగా భారతదేశంలో అది అమలవుతా ఉంది. దానికి కారణం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు. ఇవాళ ప్రజాస్వామ్య విలువల్ని కాపాడుతూ ప్రజలకి రాజ్యాంగం కల్పించినటువంటి
అందించినటువంటి రోజు. భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడు స్వేచ్ఛగా, సమానత్వంగా ఉండాలి, అస్పృశ్యతకి, అంటరానితనానికి దూరంగా ఉండాలి అనేటువంటి భావంతో ఆ రోజు ఎన్నో కష్టాలు, ఎన్నో అవమానాలు భరించి మరి బాగా చదువుకొని ఈ రాష్ట్రాన్ని ఒక దిశని దశని ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ గారి యొక్క రోజున మనం జ్ఞాపకం చేసుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల కాలంలో జగన్మోహన్ రెడ్డి యొక్క రాజ్యాంగాన్ని తుంగలో తొక్కినటువంటి పరిస్థితి, ఏ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి కూడా సాహసం చేయలేనటువంటి దుర్మార్గుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి విదేశీ విద్యకి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క పేరును పెడితే ఆ యొక్క పేరును కూడా తీసేసి ఆయన యొక్క ఆత్మను శోభించే విధంగా.
సిహెచ్ లక్ష్మీనారాయణ స్మారక సాహితీ పురస్కార ప్రదానోత్సవం గుంటూరులో ఘనంగా జరిగింది. బృందావన్ గార్డెన్ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ ప్రాంగణంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో రాష్ట్ర డీజీపీ ద్వారకా తిరుమలరావు ముఖ్య అతిథిగా హాజరై అవార్డులు ప్రదానం చేశారు. ప్రముఖ సాహితీవేత్తలు పాపినేని శివశంకర్, జేఎస్ చలం రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగుకి సంబంధించిన పురస్కారాలను అందుకున్నారు.
ఈనాడు మన రాష్ట్రానికి డీజీపీగా అయినటువంటి ద్వారకా తిరుమలరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఆయన సహకార
ఓకే, పట్టుకోండి సార్.
మా తండ్రి గారు అయినటువంటి లక్ష్మీనారాయణ గారు ఇరవై ఆరు నవంబర్ నాడు పరంపదించారు. అయితే ఆయన అడుగుజాడల్లో మేమందరం కూడా మా అందరిలోకి మొత్తం ఏడుగురు సంతానం, అందులో పెద్ద అటువంటి అక్క సుశీల గారు, ఆ తర్వాత మిగతా అందరం ఆయన ఆశయాలకు అనుగుణంగా కష్టపడి చదువుకొని ఉద్యోగరీత్యా కూడాను ఆయన ఏదైతే ఆశించేవారో మా దగ్గర నుంచి నీతి నిజాయితీలకి కట్టుబడి ఉండాలని, నిబద్ధతతో పనిచేయాలని, ఇంకా పెద్ద మాట యా నీతి నిజాయితీలకి అనుగుణంగాను నిబద్ధతతో పనిచేయాలని, జీవితం కూడా చాలా నిరాడంబరంగా గడపాలని, సింపుల్ లైఫ్ ఉండాలని, నలుగురికి సాయం చేయాలని, ఇటువంటి ఆలోచనలతో ఇప్పుడు ఆయన ఉండేవారు. చిన్నప్పటి నుంచి ఆయన ఏ విధంగా చూస్తూ ఉండి ఆలోచనలకు అనుగుణంగా మేమంతా కూడా కష్టపడి మా జీవిత ప్రయాణం సాగించి ఒక విధంగా చెప్పాలంటే ఈ స్థాయికి ఈ స్థాయికి చేరుకున్నాం. ఇప్పుడు చాలా సంతోషం. ఎందుకంటే మేము ఆ రోజు చాలా ఒక విధంగా చిన్నపిల్లలం జరిగినప్పుడు నేను అప్పుడే సర్వీస్కి నైన్టీన్ ఎయిటీ నైన్లో అదే సంవత్సరం జాయిన్ అవటం జరిగింది. అప్పుడే సర్వీస్ రిజల్ట్స్ అవి వచ్చినాయి నాకు. సో మేము అందరం కూడా కష్టపడి పైకి వస్తూనే కొద్ది సంవత్సరాల క్రితం మేము అంతా కూర్చొని నిర్ణయించుకున్నప్పుడు ఒక నాన్న గుర్తుగా ఒక ఏదైనా అవార్డు ఇవ్వాలి అని అక్క ప్రతిపాదించినప్పుడు మాకందరూ చాలా సంతోషం కలిగింది. అక్క చెప్పుంటుంది బహుశా అప్పట్లో జేకేసీ కాలేజీలో స్పెషల్ తెలుగు అని ఉండేది, లిటరేచర్, తెలుగు లిటరేచర్ తను చదవటం. అది ఏమిటా అని కొంతమంది అనుకున్నారు, నేను ఇంకా మంచి కోర్సు చదవచ్చు కదా అని. సో తన ప్రస్థానం ఒకటి స్టార్ట్ అయ్యి దానిలోనే తెలుగు సాహిత్యంలో అలా అలా ముందుకెళ్ళిపోయి తను అదే జేకేసీ కాలేజీలో బిఏ లిటరేచర్ చేయటం.
ఈ విధంగా సాహిత్యం మౌలిక భావనలు, అట్లాగే నిశాంత, నిసర్గ ఇట్లాంటి వ్యాస సంపుటిలో నేను వెలువరించాను. ఈ మధ్య కాలంలో ద్రవాధునికత అని చెప్పి లిక్విడ్ మోడర్నిజం, లిక్విడ్ మోడర్నిటీ, దాని గురించి జిగ్మంట్ బౌబన్ అనే ఒక పోలిష్ ప్రొఫెసర్ ఆయన దాన్ని గొప్ప కాన్సెప్ట్గా డెవలప్ చేసి పాశ్చాత్య సాహిత్యానికి ఆయన గొప్పగా అన్వయించారు. ఆ దానిని ఈ ఆధునికమైనటువంటి ఆ కాన్సెప్ట్ని లేదా భావనని నేను తెలుగు సాహిత్యానికి అన్వయించాను. అంటే మారిపోతున్నటువంటి విపరీతమైన వేగంతో మారుతూ ఉన్నటువంటి ప్రస్తుత సమాజంలో మానవ జీవితం ఎట్లా ఉంది, ఈ మానవ సంబంధాలు ఎట్లా త్వర త్వరగా మారిపోతూ ఉంది, మానవ సంబంధాలు చాలా తేలిగ్గా ఎట్లా విచ్ఛిన్నమైపోతూ ఉన్నాయి, దీనికి పరిష్కారం ఏంటి అని ఇలాంటి విషయాలన్నింటినీ కూడా లోతుగా పరిశీలించి అది ఒక విలక్షణమైన.
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్న కార్మిక, కర్షక, ఉద్యోగ, రైతాంగ వ్యతిరేక విధానాలని నిరసిస్తూ గుంటూరులో ఆందోళన జరిగింది. దేశవ్యాప్తంగా జిల్లా కేంద్రాలలో నిరసన ప్రదర్శనలకి జాతీయ సంఘాలు పిలుపునిచ్చిన నేపథ్యంలో ఈ ఆందోళన చేపట్టారు. గుంటూరు బ్రహ్మానందరెడ్డి స్టేడియం నుంచి కార్మిక కర్షక ప్రదర్శన ప్రారంభమై స్థానిక మార్కెట్ సెంటర్ వరకు సాగింది. అనంతరం బహిరంగ సభ కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో వామపక్ష, కార్మిక, రైతు ప్రజా సంఘాల ప్రతినిధులు పాల్గొని మాట్లాడారు.
విధానాలు, మోడీ కార్మిక వ్యతిరేక విధానాలు, మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, మోడీ రైతాంగ వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ ప్రజా వ్యతిరేక విధానాలు, మోడీ రాజ్యాంగానికి ప్రమాదకరంగా పరిణమిస్తున్న మోడీ విధానాలు, మోడీ విధానాలు. Down down N D A government, N D A government, N D A government, down down N D A government, down down N D A government, down down N D A government, down down.
కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని, కాపాడుకుందాం ప్రజాస్వామ్యాన్ని.